హాయ్ అండి, ఈరోజు అయితే మీకు సింపుల్ పద్ధతిలో నేను ఇదిగోండి సైజ్ బ్లౌజ్ పెట్టేసి కట్ చేసేస్తున్నాను. ఒకవేళ అర్జెంట్ బ్లౌజ్ వచ్చినప్పుడు, అర్జెంటుగా బ్లౌజ్ కుట్టాలి అనుకున్నప్పుడు నేను ఇలా ఫాస్ట్గా ఈ మెథడే ఫాలో అవుతూ ఉంటాను. చూడండి, ఆ మెథడ్ అయితే నేను ఇక్కడ ఫాలో అయ్యాను. ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేద్దామని చెప్పేసి ట్రై చేస్తాను, కానీ మీకు ఇలా చెప్తే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసి ఇక్కడికి మార్క్ చేయండి. అండ్ ఇక్కడ కప్పు దగ్గర ఎంత తీసుకుని ఒక హాఫ్ పావు ఇంచు పైన మార్క్ చేయండి. అండ్ ఇక్కడ అరచేతి మనం ఇలా పెట్టేసి ఇదిగోండి ఎగ్జాక్ట్గా నెక్ అనేది ఇక్కడికి ఉంది. ఇటు సైడ్ ఒక పావు ఇంచు ఖర్చు కోసం, తర్వాత ఇదిగోండి షోల్డర్ ఇక్కడికి ఉంది, అటు సైడ్ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం, తర్వాత చెస్ట్ చెస్ట్ అనేది ఇలా ఒకసారి అనేసి ఇక్కడ పెట్టేసుకోండి. తర్వాత ఇదిగోండి ఈ హైట్ కూడా చెక్ చేసుకొని ఇక్కడ ఖర్చు ఉంది, పైనకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? తర్వాత ఇదిగోండి లెంత్ ఇక్కడికి వచ్చింది, పైనకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా లైన్స్ అనేది తీసేసుకున్నాం. నేను వీటిని కూడా నేను ఎలా పడితే అలా డ్రా చేయను, కరెక్ట్గా ఉండేటట్టే మార్క్ చేస్తాను. ఓకేనా? ఇక్కడ ఎంత వచ్చిందో అక్కడ అంతే కరెక్ట్గా రావాలి. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి నెక్ ఆరు ఇంచులు వచ్చింది ఈ సైజ్కి. ఇక్కడ ఆరు ఇంచులు పెట్టేసుకోండి. డౌన్ వచ్చేసి ఇది రెండు పావు తక్కువ ఏడు వచ్చింది. అండ్ చెస్ట్ ఎంత వచ్చిందంటే ఇదిగోండి పది ఇంచుల మీద ఒక లైన్. ఓకేనా? ఇక్కడ కూడా అదే సేమ్ పెట్టేసేయండి. తర్వాత ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు. ఓకేనా? ఇక్కడ నెక్ ఎంత వచ్చింది, రెండున్నర వచ్చింది. ఇక్కడ ఒక మూడు ఇంచులకు మార్క్ చేయండి డీప్ కోసం. ఇలా సరే ఇలా డ్రా చేయండి. ఓకేనా? ఇక్కడ ఒకటిన్నర ఇంచు దగ్గరికి క్రాస్గా మార్క్ చేసేసి ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆరు ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ కూడా అంత పెట్టేసాం. ఇక్కడ మనకి ఎంత రావాలి, తొమ్మిది ఇంచులు కావాలి. చూడండి వచ్చిందో లేదో చెక్ చేద్దాం. ఇదిగోండి కరెక్ట్గా ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చి వచ్చేస్తుంది కాబట్టి కరెక్టే. నడుము నడుము ఆల్రెడీ ఎక్కువ మార్క్ చేసాం కాబట్టి అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, కొంచెం ఇక్కడ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఆరు ఇంచులు, అక్కడ కూడా ఆరు ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ పావు తక్కువ ఏడు, కొంచెం ఇది ఇలా వచ్చినట్టు అందుకని నాకు అలా అనిపిస్తుంది. ఇక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ అయినా కూడా బ్లౌజ్ మళ్ళీ కరెక్ట్గా రాదు, మనకి లూజ్ టైట్ వస్తూ ఉంటుంది, అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. వీలైతే ఇది సైజు పెద్ద సైజు బ్లౌజ్, ఖర్చు ఏమో పెద్దగా పెట్టమన్నారు. అసలు క్లాతే సరిపోదు, మెయిన్ క్లాత్ ఎలా పెద్దగా పెడతాం చెప్పండి. ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం రిస్కే, కానీ తప్పదు కదా, ఇంకా అన్నీ తీసుకోవాల్సిందే. ఓకేనా? నెక్ అయితే కట్ చేసేది ఇప్పుడు. నేను హ్యాండ్స్ ఇక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఏదో ఫంక్షన్ జరుగుతుంది. హ్యాండ్స్ కూడా మీకు నేను ఎలానో చూపిస్తాను. చిన్న హ్యాండ్స్ పెట్టమన్నారు. వీళ్ళైతే కస్టమర్స్ పైపింగ్ కూడా వేయమంటారు, కానీ అస్సలు డబ్బులు అయితే ఎక్స్ట్రా ఇవ్వరండి అసలు. కొంతమంది ఉంటారు అట్లా, మన కష్టాన్ని కూడా గుర్తించరు, టైలర్స్ కష్టాన్ని కూడా. లోతు తర్వాత కట్ చేసిస్తాను. ఇక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకనే ఫాస్ట్ కట్ చేస్తున్నా. ఇదిగోండి, సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే ఒక పాయింట్ మాత్రం ఎక్స్ట్రా ఇక్కడ ఉక్స్ బెల్ట్ సైడ్ మాత్రం బ్యాక్ పార్ట్ తీసేసి ఇక్కడైతే ఇదిగోండి లో ఇది ఖర్చు, ఇక్కడ ఫ్రంట్ నెక్.
ఇక్కడ పావించు ఖర్చు, hooks belt height, shape belt వరకు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు నేను రెండు blouseలు అర్జెంటుగా ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ నుండి బ్లౌజ్ ఫ్రంట్ లెంత్ ఇక్కడ వరకు వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ చేశాను. ఇది సైడ్ జాయింట్ సైడ్ కదా, ఇక్కడ కూడా హాఫ్ పావించు ఖర్చు ఇక్కడ వరకు ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇప్పుడు మూడు డాట్స్ని ఇలా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత నేనైతే డాట్స్ అయితే ఇప్పుడు పెట్టట్లేదు. బ్యాక్ పార్ట్ ఇప్పుడు షేప్ బెల్ట్ ఈ బ్యాక్ పార్ట్ లెంత్ తీసుకోండి, ఎంత ఉందో అంత తీసుకున్న తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ ఖర్చుతో కలిపి ఇదిగోండి, ఖర్చుతో కలిపి మూడున్నర, ఇక్కడ మూడు ఇంచులు, సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులు. ఇప్పుడు వీటిని ఇలా ఇదిగోండి, మెయిన్ క్లాత్ చాలా తక్కువ ఉంటుంది. కస్టమర్స్ ఏమో ఒక్కొక్కరు ఇలా తెస్తూ ఉంటారు, అస్సలు సరిపోవు, మళ్ళీ జాయింట్స్ పడొద్దు అంటారు. ఇదిగోండి ఎలా ఉందో చూపిస్తాను మీకు. అసలు ఏమన్నా సరిపోయిద్దా అండి ఇది? అసలు చాలా పెద్ద సైజు, ఫార్టీ సైజు. ఇవేమో చాలా చిన్నగా వస్తాయి, ఇంకా ఖర్చు ఎక్కువ పెట్టుకుంటారు కొంతమంది ఉంటారండి ఇట్లా కస్టమర్స్. క్లాత్ వేస్ట్ కాకుండా కట్ చేయాలి మనం.
ఇదిగోండి ఇక్కడ వేసామనుకోండి క్లాత్ సరిపోయినప్పుడు ఇక్కడ చిన్న జాయింట్ పడినా పర్లేదు అనమాట మనకి, ఎందుకంటే ఎక్కువ క్లాత్ వేస్ట్ అవ్వదు. ఆ జాయింట్ అనేది సైడ్ జాయింట్లకి వెళ్ళిపోతుంది కాబట్టి పర్లేదు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ తీస్తే సరిపోతుంది మనకి. ఇలా ఇప్పుడు కానీ క్లాత్ అనేది వేస్ట్ కావద్దు. వస్తుందేమో చూద్దాం. ఇలా ఇలా ఇప్పుడు ఈ ఈ బ్లౌజ్ ఇంకొక బ్లౌజ్ రెండు బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలి.
హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడైతే ఈ సైజుతో బ్లౌజ్ కుట్టాను కదా, అదైతే అది ఉన్న ఆ బ్లౌజ్ ఒక శారీ అయితే హెమ్మింగ్కి ఇచ్చేసాను ఫాస్ట్గా కుట్టేసి, ఎందుకంటే అది ఈరోజు మధ్యాహ్నం వరకే ఇవ్వాలి అని చెప్పేసి అన్నారు కాబట్టి. ఇదిగోండి ఇంకొకటి, ఇది కూడా కుట్టేసాను. ఈ బ్లౌజ్ మార్నింగ్ కట్ చేశాను కదా, ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ రెండు బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం మూడు అవుతుంది. అయితే మార్నింగ్ ఒక కస్టమర్ ఫోన్ చేశారని చెప్పాను కదా, వాళ్ళది. ఇదిగోండి ఇదైతే కటోరీ కట్ బ్లౌజు చూసారు కదా, కటోరీ డబుల్ కటోరీ లాగా ఉంటుంది. కానీ ఈ సైజుతోనైతే మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. ఇది క్లాత్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టమన్నారు ఇది. అండ్ చీర వచ్చేసి ఇదనమాట, బ్లౌజ్ అది, చీర ఇది. ఓకేనా? దీనికైతే ఫాల్ పీకో చేయాలి. తర్వాత బ్లౌజు ఇప్పుడైతే కాదు, ఒక రెండు రోజులు టైం పట్టిద్ది చెప్పాను ఇది. అయితే ఇంకో కస్టమర్ చెప్పాను కదా, ఇప్పుడు మనకు ఈ ఈ బ్లౌజ్ ఇచ్చారని చెప్పాను కదా ఆంటీ, ఆ ఆంటీ అయితే ఇదిగోండి ఈ బ్లౌజ్తో పాటు ఒకటి అర్జెంట్ కుట్టమన్నారు కదా, ఆ అర్జెంట్ బ్లౌజ్ అయితే కుట్టేశాను, హెమ్మింగ్కి ఇచ్చేసాను. ఇవి అయితే కొంచెం లేట్గా ఇవ్వమన్నారు అనమాట.
ఇదిగోండి ఈ సైజుతోని, అది వేరే సైజు. ఇంకొకటి ఈరోజు ఏమన్నది కదా అది అర్జెంటు, ఈరోజు వేరే సైజు, ఇది వేరే సైజు. ఇది ఒకటి ప్లెయిన్ బ్లౌజు, ఇది ఒకటి ప్లెయిన్ బ్లౌజు. దీనికేమో ఇది లైనింగ్ తెచ్చారు. తర్వాత ఇవి రెండు ఇవి రెండు లైనింగ్ బ్లౌజులు. వీటికి అయితే లైనింగ్ మొన్ననే తీసుకోమన్నారు. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయంటే నాలుగు ఉన్నాయి. ఇవి నాలుగు బ్లౌజులు. ఇవి కూడా నిన్న సాయంత్రం తెచ్చారనమాట. అండ్ ఇది ఇంకొకటి, అంటే ఇది వేరే వాళ్ళదంట. దీని సైజుతోని ఇది, ఈ దీని సైజుతోని ఇది కుట్టాలి, ప్లెయిన్ బ్లౌజ్ ఇది కూడా. ఇవి కూడా కొంచెం అర్జెంట్ ఏం కాదు కానీ కుట్టాలి. ఇవైతే ఇందులోనే పెట్టేస్తున్నా. అది అర్జెంట్ అని చెప్పేసి అన్నారు. ఆ ఒక్క బ్లౌజ్ మాత్రం కుట్టేశాను. దీంతో పాటు రెండు శారీస్ కూడా ఇచ్చారు. అది అవి కూడా కావాలంటే కుట్టిచ్చేసాను అనమాట. వీళ్ళది సైజ్ బ్లౌజ్ దీంట్లో పెట్టేస్తున్నా. ఇవైతే నిన్న సాయంత్రం వచ్చినాయి అనమాట. ఈ సైజుతోనైతే ఇప్పుడు ఈ ఒక్క బ్లౌజ్ కుట్టాను కదా, ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, దానికి లైనింగ్ దొరకట్లేదు. ఈరోజు ఈవినింగ్ వరకైనా ఎలా అయినా ట్రై చేసి ఆ లైనింగ్ తీసుకొచ్చేసి ఆ బ్లౌజ్ అయితే రేపు ఈవినింగ్ వరకు, ఆ బ్లౌజ్ ఈ బ్లౌజ్ రేపు ఈవినింగ్ వరకు ఇచ్చేసారు. ఈవినింగ్ వరకు కాదు, రేపు మధ్యాహ్నం వరకే ఇవ్వమన్నారు. కానీ మరి ఆ లైనింగ్ దొరికిద్దా లేదా చూద్దాం. అది కొంచెం లేట్ అయినా కూడా ఇదైనా ఇవ్వచ్చు అని చెప్పేసి ఈరోజు అయితే ఇదైతే కుట్టేశాను. టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుందండి. అండ్ మొన్న ఒక కస్టమర్ ఐదు బ్లౌజులు ఇచ్చారు కదా, ఇదిగోండి రెండు మూడు ప్లెయిన్ బ్లౌజులు, రెండు లైనింగ్ బ్లౌజులు ఇప్పుడే హెమ్మింగ్ చేసి తీసుకొచ్చారనమాట. వీటిని కొంచెం నీట్గా ఫోల్డ్ చేసేసి కస్టమర్కి అయితే ఇంకా ప్రైస్ అయితే డీటెయిల్గా రాసేసి ఆ కవర్లో పెట్టేస్తాను. ఇప్పుడే తీసుకొచ్చింది. ఇవైతే ఐదు బ్లౌజులు ఒకరివి. ఇంకా ఉన్నాయండి కుట్టేటి చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు అంత ఓపిక లేదు అసలు. ఇంకా లెహెంగా బ్లౌజులు అయితే నా మూడు సెట్లు ఉన్నాయి. తర్వాత ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది ఒక కస్టమర్ది. వాళ్ళు ఇచ్చి అయితే వన్ మంత్ అవుతుంది. వన్ మంత్ నుండి నేను ఇంతవరకు అవి కుట్టనే లేదు అసలు, హెల్త్ ప్రాబ్లం వల్ల. ఇదిగోండి ఇప్పటికి కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. టాబ్లెట్స్ వేసుకున్న ఒక వన్ అవర్ టూ అవర్స్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది. ఆ రిలీఫ్గా ఉన్న టైంలో నేను రెస్ట్ తీసుకోకుండా ఇలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఫీవర్ స్టార్ట్ అవుతుంది, బాడీ పెయిన్ స్టార్ట్ అవుతుంది అనుకున్న టైంలో ఇంకా ఆపేసి పడుకోవడము లేదా ఖాళీగా కూర్చోవడం చేస్తున్నాను. బాడీ పెయిన్స్ అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. మరి ఇప్పుడు అందరికీ ఉన్నాయి అంటున్నారు, తెలియదు. ఓకేనా, ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఈరోజు సండే కదా, ఈరోజు కూడా నేను ఇంతసేపు అయితే షాప్లో ఉండాల్సి వచ్చింది. ఇంకా ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, ఇంకా వేరే ఫ్రాక్స్ ఇంకా మొన్న మీకు చూపించాను కదా, ఇది ఈ క్లాత్తో ఫ్రాక్ కుట్టాలి అని చెప్పేసి ఇంక ఇదైతే కుట్టనే లేదండి. మొన్న ఒక కుట్టిన ఫ్రాక్ అయితే ఆల్రెడీ తీసుకెళ్లారు ఫ్రాక్స్, ఇది ఇంకా కుట్టలేదు, టైం పట్టిద్ది. ఇంకా చాలా ఆల్టరేషన్కి అయితే ఉన్నాయండి. ఇక్కడ చూస్తే మీరు షాక్ అయిపోతారు. ఇలా ఆల్టరేషన్కి అయితే చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే షాప్ ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇంకా వెళ్ళిపోతాను. అండ్ మీకు ఒకటి చూపిస్తాను. అదిగోండి, ఈ ఫ్రాక్ అయితే కుట్టి కుట్టి దాదాపు ఒక టూ మంత్స్ అయిందండి. ఎవరికైనా కావాలి అంటే ఇదిగోండి తీసేసుకోండి. నేనైతే ఇక్కడ హ్యాంగ్ చేద్దాం అనుకుంటున్నాను. సిక్స్ హండ్రెడ్ పెట్టేశాను, అంటే శారీ మొత్తం కుట్టేశాను నేను ఫ్రాక్, కానీ కుట్టి టూ మంత్స్ అయింది కదా అని చెప్పేసి కొంచెం తక్కువగా ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు ఈవినింగ్ వరకు అయితే మెసేజ్ చేయండి. సిక్స్ హండ్రెడ్ లైనింగ్ నాదే, శారీ నాదే, స్టిచ్చింగ్ నాదే, ఆరు వందలే. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ ఒకసారి చూపిద్దాము, వాళ్ళకి నచ్చితే ఇచ్చేద్దాము, లేదంటే ఇక్కడ సేల్కి అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇన్ని రోజులు అయితే సేల్కి పెట్టలేదు, ఇది వేరే వాళ్ళకి కుట్టాను అనమాట. అంటే వేరే కస్టమర్ కుట్టించుకున్నారు, కానీ వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదండి. అందుకని ఇంకా నేను వేరే డబ్బులు ఇవ్వట్లేదు, ఇంకా కుట్టించుకున్న దానికి కూడా ఇవ్వరు. అందుకని ఎవరికైనా తక్కువకైనా పర్లేదు సేల్ చేద్దామని చెప్పేసి సిక్స్ హండ్రెడ్కి అయితే. ఇదిగోండి లైనింగ్ కూడా లైనింగ్ కూడా గేరా బాగుంటుంది, ఓకేనా. ఫ్రిల్స్ చాలా మంచిగా ఉంటాయి. బ్యాక్ వచ్చేసి ఇలా బోట్ నెక్ ఇలా ఉంటుంది. పే పైపింగ్ కూడా వేసాను నేనైతే. ఎవరికైనా నచ్చితే సిక్స్ హండ్రెడ్ అండి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఫోటో అయితే పెట్టండి.